రామాయణంలో ఒక అత్యంత శ్రేష్టమైన కథ ఉంది. అది ఒక అమూల్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. దశకంఠుడు ఎప్పుడైతే నేల కొరిగాడో, మరణశయ్యపై పడుకున్నాడో, రావణుడు ఆఖరి క్షణాలు లెక్క పెడుతున్నప్పుడు రాముడు లక్ష్మణుడితో ఇలా చెప్పారు. ఓ లక్ష్మణ, రావణుడి దగ్గరికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి తన నుండి కొంత జ్ఞానాన్ని పొందు. తను ఒక మహాజ్ఞాని. తన దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందేందుకు ఇది గొప్ప అవకాశమని. లక్ష్మణుడు అది ఒప్పుకోలేదు. శ్రీరాముడు నచ్చ చెప్పిన తర్వాత లక్ష్మణుడు రావణుడి దగ్గరికి వెళ్ళాడు. రావణుడి తల దగ్గరికి వెళ్ళి తనతో చెప్పాడు, నా సోదరుడు మీ నుంచి జ్ఞానాన్ని పొందమని చెప్పారు అని. రావణుడు ఏం మాట్లాడలేదు. మీలో చాలా అహంకారం ఉందని లక్ష్మణుడు అన్నాడు. ఎందుకంటే మృత్యుశయ్యపై ఉన్నారు, అంత్య గడియలు లెక్క పెడుతున్నారు, అయినా కూడా ఇంత అహంకారమా అని. రావణుడు చెప్పాడు, మీ సోదరుని రమ్మని చెప్పు అని. శ్రీరాముడు వచ్చాడు. రావణుడి పాదాల చెంత నిలబడి ఆయన తన చేతులు జోడించాడు. ఇలా అన్నాడు, ఓ మహాపండిత రావణ, మీరు మహాజ్ఞానులు, దయచేసి కొంత జ్ఞానాన్ని మాకు అందజేయండి అని. రావణుడు ఎంతో వినయంగా ఆయన మాట విన్నాడు. ఎంతో వినయంగా క్షమాపణ కూడా అడిగాడు. అప్పుడు ఈ ప్రపంచానికి అత్యంత శ్రేష్టమైన ఉపదేశం దొరికింది. దీని ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? రాముడు అలాగే లక్ష్మణుడు ఇద్దరిలోనూ తేజస్సు ఉంది. ఇద్దరు అత్యంత శ్రేష్ఠులు, వీరులు, బలవంతులు కూడా. కానీ శ్రీరాముని మర్యాద పురుషోత్తముడు అని అంటారు. ఎందుకంటే ఆయనలో వీరత్వం ఉంది, సాహసం ఉంది. ఇంకా వాటితో పాటు మరో ముఖ్యమైన గుణం కూడా ఉంది. ఆ గుణం ఏమిటంటే వినయం. ఇది ఎంతో శ్రేష్టమైన గుణం. మీతో ఎవరైనా కటువుగా మాట్లాడితే వారికి వినయంగా సమాధానం చెప్పవచ్చు. ఈ వినయం ఎటువంటి భావం అంటే అది కోమలంగా ఉంటుంది. కానీ అంతే భయంకరమైన శస్త్రం కూడా అది. ఎటువంటి శస్త్రం అంటే అందరినీ నిరాయుధుల్ని చేసేయగలదు. ఒకవేళ మీరు జ్ఞానులై వినయం కూడా ఉంటే అప్పుడు మీరే విజేతలు. ఒకవేళ మీరు జ్ఞానులై వినమ్రులైతే గనుక అప్పుడు మీరు మహాజ్ఞానులు అవుతారు. కాబట్టి వినయానికి మనసులో స్థానం ఇవ్వండి. ఒక్కోసారి మనం సంతకు వెళ్తాం, ఏదైనా ముఖ్యమైన వస్తువు తీసుకోవడానికి. అక్కడికి వెళ్ళి ఎవరో చెప్పింది విని ఇంకేదో తీసుకొని వచ్చేస్తూ ఉంటాం. తప్పుగా ఎంచుకున్నామని బాధపడతాం. తర్వాత ఆలోచిస్తాం, అసలు మనం ఎందుకు చేశామని, నేను తప్పు చేశాను, నేను ఇలా చేసి ఉండకూడదు, ఇంకా మొదలైనవన్నీ.
మనుషులు ఎప్పుడైనా తమ జీవితంలో నిర్ణయం తీసుకునేటప్పుడు, ఎంచుకునేటప్పుడు, మరీ ముఖ్యంగా ఆ నిర్ణయం వాళ్ళ భవిష్యత్తుకు అత్యంత అవసరమైనది అయినప్పుడు, ఆ సమయంలో మీరు తప్పుగా ఏదైనా ఎంచుకుంటే గనుక మీ మనసు చిన్నబుచ్చుకోకండి, అపరాధ భావంలో మునిగిపోకండి, ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ తప్పుడు ఎంపికే మీరు సరైన మార్గంలో జీవించడానికి దారిని చూపిస్తుంది. ఉదాహరణకి మిమ్మల్ని అగ్నిలో చెయ్యి పెట్టమని అడిగానే అనుకోండి, మీరు పెడతారా? లేదు. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పుడో ఒకసారి మీరు అగ్నిలో చెయ్యి పెట్టి తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత మీరు నేర్చుకున్నారా, ఇక మీదట జీవితంలో ఎప్పుడూ ఆ అగ్ని దగ్గరికి నేను వెళ్ళకూడదు అని. ఈ జీవితం కూడా అంతే. జీవితంలో ఏ సమయాన్నైతే మీరు వృధాగా వదిలిపెట్టేశారో దాని గురించి మీరు చింతించకండి. దానివల్ల దొరికిన పాఠాన్ని మాత్రమే మీరు నేర్చుకోండి. ఇక మిగిలిన భాగాన్ని, మిగిలిన సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో దాని గురించి ఆలోచించండి.